మానస న్యూస్కి స్వాగతం. సనత్ నగర్ నియోజకవర్గంలో జాతి, కుల, మతాలు, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి పేదవారి మొహంలో చిరునవ్వులు నింపే ఉద్దేశంతో కొనసాగిస్తున్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం అందరికీ అందాలన్న ధ్యేయంతో కాంగ్రెస్ నిర్వహిస్తుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని కేవలం తమ వారికి లబ్ధి సమకూరేలా వ్యవహరిస్తున్నారని సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది చూడు ధ్వజమెత్తారు. బహిరంగంగా జరగాల్సిన చెక్కుల పంపిణీ కార్యక్రమం నాలుగు గోడల నడుమ ఎందుకు చేపట్టారో తలసాని ప్రజలకు చెప్పాలని అన్నారు. ప్రోటోకాల్ ప్రకారం నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఇతర నాయకులు ఈ కార్యక్రమంలో భాగం పంచుకునే అర్హత లేదా? ఇది ప్రజల కార్యక్రమమా లేక పర్సనల్ కార్యక్రమమా అని ప- మండిపడ్డారు. ఈ ప్రెస్ మీట్లో సనత్ నియోజకవర్గంలోని డివిజన్ నాయకులు ఎస్ఎస్ రావు, గంటా సుధీర్, త్రికాల మనోజ్, ప్రతాప్ నాయక్, మధు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. Manasa T V reporter Santosh, Secunderabad.
Srinivas Yadav గారిని ఒకటే అడుగుతున్నాను, మీకు మీ దగ్గర ఎవరైనా సమస్యలతో వస్తే మీరు ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయ కార్యాలయాల్లో వినతి పత్రము ఇవ్వచ్చు, లేకపోతే అధికారులను కలవచ్చు. కానీ ప్రభుత్వ కార్యాలయాన్ని మీరు ఏ ఏ హోదాలో సమీక్షించారో జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఇంకా ఈ రాష్ట్ర మంత్రిగా భ్రమిస్తున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, అది మర్చిపోతూ ఉన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. ఈ సనత్ నగర్ నియోజకవర్గంలో కోటా నీలిమ గారు అఫీషియల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, అది మర్చిపోతూ ఉన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అన్ని అధికారాలు కాంగ్రెస్ పార్టీకి ఉంటాయి. కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ప్రభుత్వ కార్యాలయాన్ని ఆల్ డి ఆల్ డిపార్ట్మెంట్ని పిలిపించుకొని ఎట్లా సమీక్ష సమీక్షలు నిర్వహిస్తున్నారో వారి విజ్ఞతకే వదిలేసు వదిలేస్తున్నాను. ఇంకోటి, కళ్యాణ లక్ష్మి చెక్కు, సీఎం చెక్కులు మరి ఆయన నివా ఆయన నివాసంలో ఏ హోదాలో ఇస్తున్నారో అది వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను సనత్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక్కడ అఫీషియల్ ఇన్ఛార్జ్ కోటా నీలిమ గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీకు ఏ చెక్కులు వచ్చినా, ఏ కళ్యాణ లక్ష్మి, ఏ ముఖ్యమంత్రి ఏ నిధులు వచ్చి చెక్కు వచ్చినా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ తరఫున వస్తుంది. కాబట్టి మీరు స్థానిక డివిజన్ నాయకులను ప్రోటోకాల్ ప్రకారం పిలవాలి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్థానిక డివిజన్ నాయకులను పిలవాలి. అలా కాకుండా కేవలం మీ మీ నివాసంలోనే చెక్కులు ఇస్తే అది సరైన పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యేగా మీరు ప్రోటోకాల్ పా పాటించట్లేదు, ఇంకా మీరు మంత్రిగా ఉన్నట్టు భ్రమిస్తున్నారు, ఇంకా సీఎం కే సీఎం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నట్టు భ్ర భ్రమిస్తున్నారు. ఇది జనాల్లోకి తప్పుడు సంకేత సంకేతాలు వెళ్తూ వెళ్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని హెచ్చరిస్తున్నాను. ఇక్కడ తలస తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒకటే గుర్తించాలి, ప్రోటోకాల్ ప్రకారం స్థానిక కార్పొరేటర్లకు, స్థానిక డివిజన్ నాయకులకు, అధికార పార్టీకి సంబంధించిన డివిజన్ నాయకులకు పిలిపించి చెక్కులు పంపిణీ చేయాలి. ప్లస్ ప్రభుత్వ కార్యాలయాన్ని మీరు అట్లా వాడుకోవడము సరైన పద్ధతి కాదని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాను.
ముఖ్యం ఏంటంటే ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉంది, ప్రభుత్వం మాదే, నేను చెప్పినట్టే మళ్ళీ ఇంకా నేను సిటీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అని ఆ భ్రమలోనే ఇంకా అతను ఉన్నాడు. అది ఎంతకైనా సరైన కాదు. షాదీ ముబారక్ చెక్కులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, ఇతరాంధ్ర గవర్నమెంట్ పథకాలు ఏమున్నా కూడా ఆయన ఒక ఎమ్మెల్యే హోదాలో ఇస్తున్నాడు. దానికి మా సనత్ నియోజకవర్గమైన డాక్టర్ కోట నీలిమ గారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పి అతనికి ఇంకా ఎంఆర్ఓ వాళ్ళందరికీ కూడా మేము మా డివిజన్ తరఫుకించి, మా సనత్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫుకించి అతన్ని గట్టిగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే కష్టపడి మేమందరము మా కార్యకర్తలు కష్టపడి మన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పి కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి లబ్ధిదారులకు మేము అందరితో ఆఫీసర్లతో మాట్లాడి షాదీ ముబారక్ గురించి మాట్లాడి సీఎం రిలీఫ్ ఫండ్ మా నీలిమక్క గారి లెటర్ ప్యాడ్ మీద కూడా మేము ఎన్నో సీఎం రిలీఫ్ ఫండ్ సబ్మిట్ చేసాము. సబ్మిట్ చేసిన తర్వాత కూడా అవి వచ్చి డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి ఎంఆర్ఓ ఇచ్చుడు చాలా తప్పు. మాకు తెలియాలి, మా కార్యకర్తలకు వచ్చినా రాలేమో కూడా మాకు తెలియ తెలియలేకపోతుంది. ఏమన్నా కూడా శ్రీనివాసరావు గారు ఇస్తున్నారు, శ్రీనివాసరావు గారు ఇస్తున్నట్టు. శ్రీనివాసరావు గారు ఇచ్చేది ఏం లేదు. వీడికి డాక్టర్ కోట నీలిమ గారి ఆఫీస్లోకించి application forms fill up CM గారికి పోతే సీఎం గారి తరఫుకించి అలా సంతకం పెట్టేసి వచ్చి వాళ్ళకి వస్తే ఎంఆర్ఓ వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి అయినా మన ఎమ్మెల్యే గారు ఒకటే గుర్తుంచుకోవాలి, ఏంటంటే చెక్కులు పంపిణీ చేస్తున్నప్పుడు ఏ నియోజకవర్గం చెక్కులు వస్తాయో, ఏ డివి ఏ డివిజన్ చెక్కులు వస్తాయో ఆ డివిజన్ ప్రతి ఒక్క పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ అదే పార్టీ వాళ్ళందరూ పిలిచి ముఖ్య నాయకులు పిలిచి వాళ్ళ చేతుల మీద కూడా ఇస్తే మా కార్యకర్తలకు కానీ మా ప్రజలకు, మా డివిజన్ ప్రజలకు మేము ఇచ్చినట్టు మాకు కూడా తృప్తిగా ఉంటుంది, మాకు కూడా స్థానికంగా మేము సేవ చేసినట్టు ఉంటుంది. జై కాంగ్రెస్, జై నీలిమక్క.